హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల తాజా సమాచారం అండి. ముఖ్యంగా సరెండర్ లీవ్స్ అయితే జమ అవుతున్నాయి. ఓసారి అకౌంట్ అయితే చెక్ చేసుకోగలరు. సో వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే పెండింగ్ బిల్లు అయితే జమ అవుతున్నాయండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 2022 సంవత్సరంలో సరెండర్ లీవ్స్ అప్లై చేసుకున్న వారికి ఈరోజు రేపు జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడే బిల్స్ అయితే ఆర్బీఐ ఈ కుబేర్లో అయితే ఉండడం మనమైతే గమనించవచ్చు. సో తాజాగా సరెండర్ లీవ్స్ క్యాష్ అనేది కూడా జమ అవుతున్నాయండి. సెప్టెంబర్ 2021 సరెండర్ లీవ్ అమౌంట్ అయితే క్రెడిట్ అయినదని మన మిత్రులు కామెంట్ చేశారు. అలాగే డిసెంబర్ 2021 సరెండర్ లీవ్స్ కూడా అమౌంట్ జస్ట్ now credited అని అయితే పంపిస్తున్నారు. సో చూడొచ్చండి. ఇక Bapatla teachers surrender leaves batch numbers allot అయినాయని చెప్పేసి, అలాగే ఈస్ట్ గోదావరిలో కూడా ఈ విధంగా సరెండర్ లీవ్స్ జమ అయినాయని, అదేవిధంగా Bapatla teachers surrender bills, surrender leaves సంబంధించిన బిల్స్ నెంబర్ అయితే అలాట్ అయినట్టు, ఈ విధంగా పల్నాడు టీచర్స్ సంబంధించి ఈ కుబేర్లో ఉన్నాయి surrender leaves, police surrender leaves అయితే ఇంకా రావాల్సిందండి పోలీస్ సంబంధించి. ఇక నవంబర్ 2021 సరెండర్ లీవ్ బిల్స్ అయితే క్రెడిట్ అవ్వాలండి, ఇంకా కాలేదు. సో నవంబర్ 2021 SL's అయితే జమ అవుతున్నాయి అంటున్నారు. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ వారికి చెందిన సరెండర్ లీవ్ బిల్స్ అయితే ఈ కుబేర్లో కూడా వెళ్ళాయి. సో అవన్నీ ఈ రోజు లేదా రేపు జమ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి సరెండర్ లీవ్స్ కూడా ఈ కుబేర్లోనే ఉన్నాయండి. ఇక వర్క్ అడ్జస్ట్మెంట్ పద్ధతిలో హై స్కూల్ ప్లస్కి వెళ్ళిన ఉపాధ్యాయులకి 2500 రూపాయలు జమ అవుతున్నాయి. ఈసారి అకౌంట్ అయితే చెక్ చేసుకోగలరండి. సో ఈ విధంగా గవర్నమెంట్ ఇచ్చిన 500 కోట్ల సరెండర్ లీవ్స్కి అయితే సంబంధించి ఈ పోలీసు మరియు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది క్రెడిట్ అయినవండి. సో మిగతావి డిపార్ట్మెంట్ క్రెడిట్ కాలేదు. జెడ్పీపీఎఫ్లకు సంబంధించిన కొద్దిసేపటి క్రితమే జెడ్పీపీఎఫ్ లోన్స్ అయితే ఫిబ్రవరికి అప్లై చేసిన వాటికి జమ కావడం జరిగింది. అలాగే కొందరికి లాంగ్ పెండింగ్ మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా అమౌంట్ అయితే జమ అవ్వడం జరిగింది. ఇంకా డిఏ అరియర్స్ కూడా జమ అవుతూనే ఉన్నాయండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్స్ అండి. సరెండర్ లీవ్స్ అయితే ఈరోజు రేపటిలో జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.